కళింగ కోమటి సామాజిక వర్గంలో నిరంతరం సామాజిక సేవ చేసిన ఘనత దివంగత వైశ్యరాజు అప్పలరాజుదని, ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇచ్చిన స్థలంలో నగరంలోని కళింగ కోమట్ల సహకారంతో భవన నిర్మాణం చేసినట్టు మున్సిపల్ మాజీ చైర్మన్ అందవరపు వరం పేర్కొన్నారు. స్థానిక వరం రెసిడెన్సీలో కళింగ కోమటి సంఘ నేతలతో కలిసి మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అందవరపు వరం మాట్లాడారు. కళింగ కోమట్ల సంక్షేమం కోసం నగర కమిటీ అనేక మంచి పనులు చేపడుతుందన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కళింగ వైశ్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ను దివంగత ప్రముఖ న్యాయవాది కింతలి సీతారామస్వామి, విద్యావేత్త దివంగత బరాటం గోవిందరాజులు, జనార్దనరావుతో పాటు మరికొందరు పెద్దల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశామన్నారు. అయితే తదుపరి కార్యకలాపాలు నిర్వహణ ట్రస్ట్ పరంగా జరగలేదని, ఐదేళ్ల కాల పరిమితికి ట్రస్ట్ కార్యవర్గం ట్రస్ట్ ముగిసినట్టేనన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తాను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు వైశ్యరాజు అప్పలరాజును అభ్యర్థించిన మీదట కింతలి సీతారామస్వామి అధ్యక్షతన నగరంలో ఓ స్థలాన్ని కళింగ కోమటి సామాజిక అభ్యున్నతికి కార్యక్రమాల నిర్వహణకు కేటాయించారని, అయితే ఆ స్థలాన్ని రెండు వేల సంవత్సరంలో వైశ్యరాజు అప్పలరాజు రిజిస్ట్రేషన్ చేయించినట్లు పేర్కొన్నారు. తదుపరి సంఘ నిర్వహణలోనూ భవన నిర్మాణం అభివృద్ధిలోనూ తామంతా సమిష్టిగా కృషి చేయడంతో నగరంలో ఒక్కొక్క దాత ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున విరాళం ఇవ్వడంతో నగర కళింగ కోమటి భవన నిర్మాణానికి కృషి చేశామన్నారు. అప్పలరాజు పర్యవేక్షణలో ఈ భవనం కొన్నేళ్ల పాటు నడిచిందని, విద్యావేత్త బరాటం గోవిందరావు పేద కళింగ కోమటి విద్యార్థులకు ఉపకార వేతనాలు, జనార్దనరావు ఇతర సామాజిక కార్యక్రమాలు చేపట్టేవారని వరం వివరించారు. కొన్నేళ్లు ఈ భవనం నడిచాక కోరాడ హరిగోపాల్, అందవరపు సూరిబాబు నగర కమిటీ పేరిట ఆరేడేళ్లు నడిపించిన విషయాన్ని వరం గుర్తు చేశారు. భవన నిర్వహణ, కార్యక్రమాల నిర్వహణ కోసం వీరు ఒక వ్యక్తికి లీజుకు ఇచ్చారని, అదే వ్యక్తి రాజస్థాన్కు చెందిన ఓ వ్యాపార సంస్థకు సబ్లీజ్కు ఇచ్చారని చెప్పారు. భవనం శిథిలావస్థకు చేరడంతో పివి రమణ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కోరాడ రమేష్, బాబ్జీ తదితరులతో ఓ సమావేశాన్ని ఏర్పాటు చేశామని, వాస్తుకు ప్రతికూలంగా ఈ భవనం ఉండడం, శిథిలావస్థకు చేరడంతో దీనిని అభివృద్ధి చేసేందుకు పత్రికా ప్రకటన ఇచ్చి అభివృద్ధి నిర్వహణ కోసం ఆక్షన్ వేసినట్టు చెప్పారు. మనోజ్ అనే వ్యక్తి ఏడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు ఏడాదికి అద్దె చెల్లించేందుకు ముప్పై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి భవనం ఆధునీకరణ చేసేందుకు మూడేళ్ల కాల పరిమితికి అంగీకరించినట్టు చెప్పారు. దీనికి సంబంధించి కొంత డబ్బును అందవరపు సూరిబాబు చెల్లించకపోతే సోదరుడైన తాను ఆ బకాయిను చెల్లించిన విషయాన్ని వరం పేర్కొన్నారు. ఈ సంస్థ నిర్వహణకు సంబంధించి ముప్పై మూడు లక్షల రూపాయలు బ్యాంకు ఖాతాలో ఉందన్నారు.
కళింగ కోమట్ల అభివృద్ధి సంక్షేమానికి పలు కార్యక్రమాలు జరుగుతున్న తరుణంలో విశాఖపట్నానికి చెందిన లాడి కిషోర్ కుమార్ అనే వ్యక్తికి కొందరు వ్యక్తులు పురమాయించి సంస్థ నిర్వహణకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని కలెక్టర్కు ఫిర్యాదు చేశారని, తదుపరి కలెక్టర్ దృష్టికి తాము కూడా వాస్తవాలు తీసుకెళ్లినట్లు వరం చెప్పారు. అడ్వకేట్ బరాటం నాగేశ్వరరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏర్పాటైన ట్రస్ట్కు వైశ్యరాజు అప్పలరాజు కేటాయించిన స్థలానికి ఎటువంటి సంబంధం లేదని, ఆ ట్రస్ట్ ఐదేళ్ల కాల పరిమితిలో సమావేశాలు ట్రస్ట్ నిర్వహించడం లేదన్నారు. వైశ్యరాజు అప్పలరాజు శ్రీకాకుళం నగరానికి చెందిన కళింగ కోమటి సంఘానికి సంబంధించిన కళింగ వైశ్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ శ్రీకాకుళానికి స్థలం కేటాయించినట్టు ప్రముఖ న్యాయవాది బరాటం నాగేశ్వరరావు చెప్పారు. వేరే ఇతర జిల్లాలకు చెందిన వారికి నగర కళింగ కోమటి సంఘం నిర్వహిస్తున్న వారికి ఎటువంటి సంబంధం లేదని, ఎటువంటి అధికారం ఈ భవనం విషయంలో ఉండబోదని పేర్కొన్నారు. సంఘం నాయకులు ఓన్న నాగరాజు, అందవరపు రఘు, ఓన్న సర్వేశ్వరరావు తదితరులు మాట్లాడుతూ నగరంలో కళింగ కోమట్లు సంఘానికి విశాఖపట్నంలో ఉన్న కిషోర్ కుమార్కు ఎటువంటి సంబంధం లేదని అన్నారు. కళింగ కోమటి సామాజిక వర్గం అభ్యున్నతికి దివంగత వైశ్యరాజు అప్పలరాజు, నాటి మున్సిపల్ చైర్మన్ అందవరపు వరం మరికొందరు సామాజిక వర్గ నేతల సహకారంతో భవన నిర్మాణం జరిగితే ప్రస్తుతం సంబంధం లేని వ్యక్తులు జోక్యం మంచిది కాదని వారు పేర్కొన్నారు. ట్రస్ట్కు ఆ స్థలానికి సంబంధం ఉంటే రిజిస్ట్రేషన్లోనే నెంబర్తో సహా ఆ ప్రస్తావన ఉండేదని చెప్పారు. ఈ విలేకరుల సమావేశంలో సంఘం నేతలు జామి వీరశంకర్, అమరావతి శ్రీను, నవతా బాబ్జీ, కోరాడ రమేష్, వైశ్యరాజు మోహన్ తదితరులు పాల్గొన్నారు.